ఈ రోజున అందరూ స్టూడెంట్స్ అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైతే ఈ సర్వేపల్లి రాధాకృష్ణ మిత్ర ఈ సింబల్స్ కానివ్వండి, బ్యాగ్ మెస్ కానివ్వండి, గురువులకే గురువు సర్వేపల్లి రాధాకృష్ణ, అలాంటి గొప్ప ఆయన్ని ఆయన స్మరించుకుంటూ మరి మీ అందరూ కూడా చాలా హ్యాపీ, అలాంటి శిష్యులాగా తయారవ్వాలని చెప్పిన ఉద్దేశం చొప్పున ఆయన పేరేయటం కానివ్వండి, అలాగే ఈ బ్యాగ్స్ కూడా చాలా తిక్క, ఇంత బరువు వేసినా కానీ ఎక్కడ సాగిపోకుండా చాలా స్టిఫ్గా చాలా బాగున్నాయండి. అలాగే సింబల్ కానీ, అలాగే దేనికి విద్యార్థులు అందరికీ కూడా చక్కగా ఈ పచ్చదనం పరిశుభ్రత దానికి డార్క్ గ్రీన్ కానివ్వండి, అలాగే ఇప్పుడు కొత్తగా యాంగ్జైటీగా ఉన్నారు పిల్లలంతా కూడా, మరి ఈ యూనిఫామ్ కుట్టించుకున్న తర్వాత కొత్తగా యూనిఫామ్ వచ్చింది కాబట్టి ఎక్కడ కార్పొరేట్ స్కూల్స్ ధీటుగా ఉండాలని ఉద్దేశం చొప్పున చాలా బాగా సెలెక్ట్ చేశారు. అలాగే బెల్ట్స్ కానివ్వండి, అలాగే బుక్స్ కూడా ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కూడా గవర్నమెంట్ సింబల్ వేసి ఇది ప్రభుత్వం వారు ఉచితంగా ఇచ్చేది అనే విధంగా ఆ సింబల్స్ వేయటం కానివ్వండి, విద్యార్థుల్లో కానివ్వండి, పేరెంట్స్లో కానీ, టీచర్లో కూడా అందరూ కూడా we feel very happy. చాలా చక్కగా మేమందరూ సంతోషంగా ఉంటున్నామండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సెకండ్ సాటర్డే సండే లోపే మొత్తం అందరికీ అన్ని క్లాసులకి డిస్ట్రిబ్యూట్ చేసేయాలని ఉద్దేశం చొప్పున రెడీలో అందరం కూడా చేస్తున్నాం sir. Thank you, thank you very much.